ఒకరోజు మాటల సందర్భంలో మీకంటే ధనవంతుడున్నాడా అంటూ బిల్గేట్స్ని ఒక వ్యక్తి అడిగాడు. అందుకు బిల్గేట్స్ నాకంటే ధనవంతుడైన వ్యక్తి ఒకరున్నారు అని ఇలా చెప్పాడు. నేను డబ్బు పేరు సంపాదించక ముందు రోజుల్లో ఒకరోజు న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో దిగాను. దినపత్రిక కొందామని చేతిలోకి తీసుకుని అందుకు సరిపడా చిల్లర నా దగ్గర లేకపోవడం వలన ఆ పేపర్ను తిరిగి పేపర్లమ్మే కుర్రాడికి ఇచ్చేశాను. పర్లేదు, మీ దగ్గర చిల్లర లేకపోయినా ఈ పేపర్ తీసుకోండి అంటూ బలవంతంగా నా చేతిలో పెట్టాడు. నేను తీసుకోక తప్పలేదు. మరో రెండు సంవత్సరాల తర్వాత చాలా విచిత్రంగా మళ్లీ అదే ఎయిర్పోర్ట్లో అదే పేపర్ కుర్రాడి వద్ద మళ్లీ దినపత్రిక కొనాలని ప్రయత్నిస్తే అప్పుడు కూడా నా దగ్గర చాలినంత చిల్లర లేకపోయింది. ఆ కుర్రాడు నా చేతిలో బలవంతంగా పేపర్ పెడుతూ, ఈ పేపర్ మీకు ఉచితంగా ఇచ్చినందువలన నేనేమీ నష్టపోను, ఆ ఖరీదును నా లాభంలోంచి మినహాయించుకుంటాను అన్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది సంవత్సరాలకు నేను బాగా డబ్బు పేరు సంపాదించిన తర్వాత ఆ పేపర్ కుర్రాడి కోసం వెతికాను. నెలన్నర తర్వాత ఆ కుర్రాడు నాకు దొరికాడు. నేనెవరో తెలుసా? ఒకసారి నాకు ఉచితంగా దినపత్రిక ఇచ్చావు గుర్తుందా అని అడిగాను. మీరు నాకు తెలుసు, బిల్గేట్స్ గదా, నేను మీకు దినపత్రిక ఒకసారి కాదు రెండుసార్లు ఇచ్చాను అన్నాడు. ఆ రోజు నువ్వు చేసిన సహాయానికి కృతజ్ఞతలు. నీకేమి కావాలో అడుగు, నీ జీవితంలో పొందాలనుకున్నది ఏదైనా సరే నేను ఏర్పాటు చేస్తాను అన్నాను. అందుకు ఆ కుర్రాడు, సార్, మీరు ఏ సహాయం చేసినా నేను చేసిన దానికి ఎలా సరితూగుతుంది అని ప్రశ్నించాడు. ఎందుకు సరితూగదు అంటూ నేను ఆశ్చర్యపోయాను. నేను పేదరికంతో బాధపడుతూ దినపత్రికలు అమ్ముకుంటూ కూడా మీకు సహాయం చేశాను. ఈరోజు మీరు ప్రపంచంలోనే పెద్ద ధనవంతులై వచ్చి నాకు సహాయం చేస్తానంటున్నారు. ఎలా సరితూగుతుంది చెప్పండి? అప్పుడు నాకు జ్ఞానోదయమైంది. అతడు ఇతరులకు సహాయం చేయాలంటే తాను ధనవంతుడు కావడం కోసం ఎదురు చూడలేదు. అవును, నాకంటే ఆ పేపర్ కుర్రాడే ధనవంతుడు. అప్పుడు నాకనిపించింది, కుప్పలు కుప్పలుగా డబ్బుండే కంటే ఇతరులకు సహాయపడాలనే హృదయం కలిగి ఉండటమే నిజమైన ఐశ్వర్యమని.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.